అక్కినేని హీరోలు నాగార్జున, నాగచైతన్య, అఖిల్ గత 3 ఏళ్లుగా సరైన హిట్ లేక స్ట్రగుల్ అయ్యారు. తండేల్ సక్సెస్ తో 3 ఏళ్ల ఫ్లాప్స్ కు చెక్ పెట్టాడు చైతు. నాగార్జున కూలీ, కుబేరాలో నెగటివ్ రోల్స్ చేసి అభిమానులను కొంతమేరకు సంతృప్తిపరిచారు. అఖిల్ ఏజెంట్ డిజాస్టర్ తర్వాత 3 ఏళ్లుగా ఫ్యాన్స్ తో టచ్ కోల్పోయాడు. అందుకే 2026లో మాత్రం ఫుల్ మీల్స్ పెట్టేందుకు రెడీ అవుతున్నారు. ఇప్పటి వరకు 99 సినిమాలను కంప్లీట్ చేసిన king next political action entertainer చేయబోతున్నారు. తమిళ దర్శకుడు కార్తిక్ టేకప్ చేస్తున్న ఈ మూవీకి లాటరీ కింగ్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. నాకు స్పెషల్ మూవీ కావడంతో మనం తరహాలో చైతు, అఖిల్ కూడా ఇందులో కీ రోల్ చేస్తున్నారన్న వార్తలైతే హల్చల్ చేస్తున్నాయి. నాగ చైతన్య తండేల్ తర్వాత కార్తిక్ వర్మ దండు దర్శకత్వంలో మిస్టరీ థ్రిల్లర్ వృషకర్మ చేస్తున్నాడు. ఈ ఏడాది ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఆ తర్వాత బెదుర్లంక ఫ్రేమ్ క్లాక్స్ దర్శకత్వంలో మూవీ చేయబోతున్నారంట. ఏజెంట్ డిజాస్టర్ తర్వాత 3 ఏళ్లు గ్యాప్ తీసుకున్న అఖిల్ కూడా రూరల్ బ్యాక్డ్రాప్ మూవీ లెనిన్తో కంబ్యాక్ అయ్యేందుకు రెడీ అవుతున్నారంట.